హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. మార్నింగ్ మార్నింగ్ నేను బాక్స్ పెట్టడానికి అయితే లేచానండి. కిచెన్ చూడగానే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా నేను ఎక్కడున్నాను అనేది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరితోని కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలి. నేనైతే మా ఊరికి వచ్చాను అనమాట. అత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చాను. మావయ్యకి బాక్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నా అండి. వంకాయ కర్రీ చేస్తున్నా అనమాట. అందరికీ తెలిసిన రెసిపీసేనండి నేను చేసేవి, అందుకని చెప్పి కర్రీ అనేది ఏమీ చూపించట్లేదు ఇందులో. మా ఇంట్లో ఎక్కువ శాతం పచ్చిమిర్చి వేసిన కూరలే ఎక్కువ తింటారనమాట. పచ్చిమిర్చి పాలు పోసిన కూరలు అనమాట. నేను బీరకాయ కర్రీ అది ఆల్రెడీ మీ అందరితోని షేర్ చేసుకున్నాను కదండి. మీకు ఎవరికన్నా తెలియకపోతే నా ఛానల్లోకి వెళ్ళి మీరు తప్పకుండా వీడియోని చూడొచ్చు. అయితే ఈరోజు నేను మార్నింగ్ ఫైవ్కి లేచి మావయ్య గారికి బాక్స్ అనేది పెడుతున్నాను అనమాట. ఇది నేను ఇవాళ పోస్ట్ చేస్తున్నాను కానీ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ తీసిన వీడియో అనమాట. వరుసగా ఒక త్రీ ఫోర్ డేస్ వర్షాలు పడ్డాయండి, ఆ రోజు తీసింది. పిల్లలకైతే హాలిడే, అందుకని వాళ్ళకేం నేను ప్రిపేర్ చేయట్లేదు, మావయ్య గారికి ఒక్కరికే ప్రిపేర్ చేస్తున్నాను. అందరూ లేచిన తర్వాత మాకు టిఫిన్స్ అయితే ఇవాళ దోశ వేసానండి. దోశ కొబ్బరి చట్నీ అనమాట. మీలో ఎంతమందికి దోశ కొబ్బరి చట్నీ అని కాంబినేషన్ ఇష్టం అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. దోశలు ఉంటే సరిపోతాయి అనమాట, ఇంకేం అవసరం లేదు. కొబ్బరి చట్నీతో లాగించేస్తాను బాగా. అయితే ఇలా షూట్ చేసేటప్పుడు నా ఫోన్ అనేది పడిపోయిందండి. పడిపోవడం వల్ల నాకు వీడియోస్ తీయడానికి ప్రాబ్లం అయిపోయిందనమాట. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఏమనుకున్నా అంటే, నేను ఎన్ని డేస్ ఉంటానో అన్ని డేస్ కూడా మా అత్తయ్య గారి ఇంట్లో వీడియోస్ షూట్ చేద్దామని అనుకున్నాను. బట్ నాకు అస్సలు అవ్వలేదండి. ఫోన్ ప్రాబ్లం అయ్యి స్విచ్ ఆఫ్ అయిపోయేదనమాట. ఇదైతే నేను వర్షాలు పడ్డప్పుడు తీసిన వీడియో అండి. ఒక వీడియో రెండు వీడియోలు అయితే షూట్ చేయగలిగాను, తర్వాత నేను అంత షూట్ చేయలేకపోయాను. మీ అందరితో చెప్పాను కదా, లేచిన తర్వాత నేను మార్నింగ్ లేచి కుక్ చేశానని చెప్పి మా ఆడపడుచు కూడా ఉందన్నమాట. తనైతే నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఇంట్లో ఉన్న. ఇప్పుడైతే తను చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేస్తుందండి. మార్నింగ్ నేను వంకాయ కర్రీ చేశాను కదా, అది కొంచెమే ఉందని చెప్పి ఈ కర్రీ అయితే చేస్తుందనమాట. పిల్లలు బయట వర్షాలు పడుతున్నాయి కదండి, పిల్లలు అయితే బయటకు లేచి టిఫిన్లు తినేశారు. టిఫిన్ల పని అయితే అయిపోయింది. బయటకు వెళ్ళిపోయి వర్షంలో మంచిగా ఆడుకుంటున్నారనమాట. మా ఇంటి చుట్టుపక్కల అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. వర్షం పడితే ఇంకా బాగుందనమాట, గ్రీనరీగా ఉంటుంది. కొంచెం ఖాళీ స్థలం ఎక్కువ అనమాట. వెంచర్లో మేము తీసుకున్నాము, ఇప్పుడిప్పుడే అందులో కడుతున్నారు ఇల్లులు అనేవి.
చూసారు కదా, పిల్లలు ఉడత పిల్లల్లాగా నీళ్ళల్లోకి వెళ్ళిపోయి పడవలేసుకొని ఆడుకుంటున్నారనమాట. నా పని మొత్తం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నేను స్నానం చేశాను. పూజ చేసుకోవడానికని బయటకు వచ్చి చూస్తే చూడండి ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా అంటే చాలా బాగుందనమాట. ఎంత గ్రీనరీగా కనిపిస్తుందో, మనసుకి ఎంత హాయిగా అనిపిస్తుందండి అదంతా చూడగానే. పాపనైతే పువ్వులు కొయ్యమన్నాను, పువ్వులకి వస్తుంది. పువ్వులకైతే అసలు కొరవే లేదండి. అందరి ఇళ్ళ దగ్గర పువ్వులు ఉంటాయన్నమాట. పూజకి మనం ఎక్కడి నుంచి కోసుకున్నా ఏం మాట్లాడరు. నేను ఎన్నో వి విషయాలు ఎన్నో వీడియోలు మీతో షేర్ చేసుకుందాము, మా అత్తగారింట్లో వీడియోస్ అన్నీ కూడా చేసి మీకు పోస్ట్ చేద్దాం అనుకున్నానండి. బట్ నాకేంటో బ్యాడ్ లక్ అనే చెప్పుకోవాలి. ఫోన్ ప్రాబ్లం వల్ల అస్సలు తీయలేకపోయానమాట. ఎప్పుడు రిపేర్ చేపిస్తాను అనేది కూడా క్లారిటీ లేదు ఇంకాను. ఎందుకంటే ఫోన్ అనేది తీసుకొని చాలా ఇయర్స్ అయిపోతుంది. కొత్త ఫోన్ తీసుకుందాము అని ఆలోచన అయితే ఉండింది. అందుకోసమని చెప్పి రిపేర్ చేయిద్దామా కొత్త ఫోన్ తీసుకుందామా అనేది ఇంకా తెలీదండి. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా thank you so much అండి. నన్ను ఇలానే మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం లేట్ అయినా కానీ నేను తప్పకుండా వీడియోస్ అనేది పోస్ట్ చేయడానికే ట్రై చేస్తానండి. కొద్దిగా లేట్ అయితే అవుతుంది. ఫోన్ తీసుకుంటాను. కొత్త ఫోన్ తీసుకున్న తర్వాత ఇంకా క్లారిటీతో మీ అందరికీ కూడా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను. ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మీ అందరితో ఈ విషయం షేర్ చేసుకోవాలని చెప్పి వీడియోలో చెప్తున్నాను అనమాట. నేను టిఫిన్ చేస్తాను, మీరందరూ తిన్నారా లేదా అనేది నాకైతే కామెంట్ చేయండి. Thank you so much అండి. నన్ను ఇలానే మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.